Welcome to Trendy Chinni Thought.
Tip number 1.
ఖాళీ అయిపోయిన డిటర్జెంట్ లిక్విడ్ బాటిల్స్ని ఊరికే పాడేయకుండా వీటిని ఎలా ఉపయోగించుకోవచ్చు అనే ఒక రీయూజ్ ఐడియాను మీకు షేర్ చేస్తున్నానండి. ఇందుకోసం ముందుగా బాటిల్ పైన ఉన్నటువంటి ఫ్రంట్ అండ్ బ్యాక్ స్టిక్కర్స్ని రిమూవ్ చేసుకోవాలి. ఇలా స్టిక్కర్స్ని రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్ చుట్టూ లైన్గా మార్క్ చేసి మార్క్ చేసిన లైన్ మీదుగా బాటిల్ని కట్ చేసుకోవాలి. ఈ బాటిల్ కట్ చేయడానికి చాకును వేడి చేసి కట్ చేయని అవసరం లేదండి. కొంచెం షార్ప్గా ఉన్న సిజర్ని తీసుకుని కట్ చేసినా సరే ఈ బాటిల్ అనేది ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఇది ఒక చిన్న స్టోరేజ్ బాక్స్ లాగా తయారైంది కదండి. ఇందులో మనం చిన్న చిన్న ప్లేట్స్ కానీ, చిన్న చిన్న మూతలు కానీ, లేదంటే కుక్కర్ విజిల్స్ కానీ వేసుకుని సెల్ఫ్లో ఒక చోట పెట్టుకుంటే చిన్న చిన్న వస్తువులను పెద్ద పెద్ద వస్తువుల్లో వెతుక్కునే శ్రమ లేకుండా ఈ ఒక్క బాక్స్ మనకు మన టైం ఇంకా ఎనర్జీని సేవ్ చేస్తుందన్నమాట. అనవసరమని పాడేసే వస్తువులను మన కొన్ని అవసరాలకు ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు.
అంతేకాదండి, ఇంకా దీనిలో పిల్లల pens, crayons, colour pencils, sketches, sharpeners, erasers లాంటివన్నీ వేసి వాళ్ళ స్టడీ టేబుల్ మీద పెట్టడానికి కూడా యూజ్ అవుతుంది. దీన్ని కావాలంటే ఇంకా అందంగా కూడా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇలాగే కదండి, దీన్ని ఇలా సైడ్కి పొడవుగా కూడా చాలా తక్కువ ప్లేస్లో పెట్టేయచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మిగిలిన హాఫ్ పార్ట్ని కూడా వేస్ట్గా పాడేయకుండా ఇందులో మనము గిన్నెలు తోముకునే స్క్రబ్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్ని బాగా వాష్ చేసి ఇందులో పెడితే కనుక నీళ్ళన్నీ కూడా కిందికి దిగిపోయి స్క్రబ్ అనేది మనకి చాలా పొడిగా ఉంటుంది. తర్వాత మనం ఈ రకంగా క్యాప్లోకి కలెక్ట్ అయిన వాటర్ అంతా కూడా క్యాప్ తీసేసి ఈ విధంగా వంపేసుకుని మరలా పెట్టేసుకోవచ్చు. ఇలా ఇది కొంతకాలం వాడిన తర్వాత ఇది పడేసి మళ్ళీ మనం కొత్తగా ఇంకొకటి ఇలాగే తయారు చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
Tip number 2.
అయిపోయినటువంటి శానిటైజర్ బాటిల్స్ని ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక రీయూజ్ ఐడియాను ఈ వీడియోలో చూద్దాం. ఇందుకోసం ముందుగా ఈ బాటిల్లో కొద్దిగా వాటర్ ఫిల్ చేసుకుని ఉంచుకోవాలండి. మన ఇంట్లో ఇటువంటి ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఉంటాయి కదండి, వీటికి మనము కింద వాటర్ చేసినా సరే పైన ఇంట్లో ఉండేటువంటి డస్ట్ వీటిపైన పడి కొంచెం లీవ్స్ అనేవి డల్గా అయిపోతుంటాయి కదా.
Tip number 3.
అలా డల్గా అయిపోకుండా ఆకులు అనేవి ఫ్రెష్గా కనిపించాలి అంటే ఈ బాటిల్లో మనం ముందుగా వాటర్ ఫిల్ చేసుకున్నాం కదా, ఇవి డల్గా అయిపోయిన ప్రతిసారి కూడా అంటే 2-3 రోజులకు ఒకసారి ఇలా వాటర్ స్ప్రే చేసినట్లయితే కనుక మన ఇంట్లో ఉండేటువంటి ఈ ఇండోర్ ప్లాంట్స్ అనేవి చాలా గ్రీనరీగా కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. ఇటువంటి చిన్న చిన్న మొక్కలకి వాటర్ స్ప్రే చేయడానికి ఈ చిన్న బాటిల్స్ అనేవి చాలా కన్వీనియంట్గా ఉంటాయి. ఇటు నచ్చితే ట్రై చేయండి.
బట్టల హ్యాంగర్లో ఒక స్క్రూకి జనరల్గా మనం ఇలా 4 లేదా 5 చున్నీల కంటే ఎక్కువగా తగిలించలేం కదండి. అయితే ఒక స్క్రూకే ఎక్కువ చున్నీలు తగిలించాలి అంటే ఇలా వేరేగా ఒక బట్టలు హ్యాంగ్ చేసుకునే హ్యాంగర్ని తీసుకుని దీన్ని గోడకి ఉన్న హ్యాంగర్లో ఒక స్క్రూకి పెడితే ఈ హ్యాంగర్లో మనము 8 నుండి 10 చున్నీల వరకు కూడా తగిలించవచ్చు అన్నమాట. డైలీ కాలేజెస్కి ఆఫీసులకి వెళ్ళే లేడీస్ ఎక్కువగా మ్యాచింగ్ చున్నీలను యూజ్ చేస్తూ ఉంటారు కదండి. చున్నీలు డ్రెస్ పైనే వేస్తాం కాబట్టి వాటిని యూజ్ చేసిన ప్రతిసారి కూడా వాష్ చేయాల్సిన అవసరం లేదు.
Tip number 4.
ఈ హ్యాంగర్ని యూజ్ చేయటం వల్ల ఒక స్క్రూకే ఎక్కువ చున్నీలు పడతాయి. అలాగే మిగతా స్క్రూని వేరే డ్రెస్సెస్కి యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక స్క్రూకి హ్యాంగ్ చేసినటువంటి హ్యాంగర్కి ఇక్కడ నాకు 8 చున్నీల వరకు పట్టాయండి. ఇంకా ఈ హ్యాంగర్లో 2 చున్నీల వరకు కూడా పడతాయి అన్నమాట. 1 వీక్ యూజ్ చేసిన చున్నీలు అలాగే నెక్స్ట్ వీక్ యూజ్ చేసిన చున్నీలు అన్నీ కలిపి 2-3 సార్లు యూజ్ చేసిన తర్వాత 2 వీక్స్ are 3 వీక్స్కి ఒకసారి వాషింగ్కి వేస్తే సరిపోతుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
వాషింగ్ మిషన్కి దుమ్ము పట్టకుండా ఉండటానికి, అలాగే మెషిన్ని తరచూ క్లీన్ చేసే పని లేకుండా ఉండటానికి ఇలా కవర్ అనేది వేస్తుంటాం కదండి. వాషింగ్ మిషన్ కవర్కి జనరల్గా సైడ్స్ దుమ్ము అనేది అంతగా పట్టదండి. ఈ కవర్ని జనరల్గా కవర్ టాప్ పైన బాగా మురికి అయ్యింది అని అనిపించినప్పుడే వాష్ చేస్తుంటాం. వాషింగ్ మిషన్ కవర్ టాప్ పైన మురికి అవ్వకుండా, అలాగే ఎక్కువ సార్లు ఈ కవర్ని ఉతికే పని లేకుండా ఉండటం కోసం ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ పెద్ద పెద్ద వస్తువులు ఏవైనా కొన్నప్పుడు ఇలా స్పాంజ్ షీట్లు కానీ బిగ్ సైజ్ పాలిథిన్ కవర్స్ కానీ వచ్చినప్పుడు వాటిని ఊరికే పాడేయకుండా ఇలా వాషింగ్ మిషన్ కవర్ పైన వేస్తే కవర్ మీద దుమ్ము పడకుండా కవర్ని ఎక్కువ సార్లు వాష్ చేసే పని లేకుండా ఉంటుంది. ఈ కవర్ జరిగిపోకుండా ఉండటం కోసం బట్టలు వాష్ చేయడానికి యూజ్ చేసేటువంటి లిక్విడ్నే దీనిపైన పెడితే వాషింగ్ మెషిన్ వేసేటప్పుడు కూడా బట్టల లిక్విడ్ అనేది మనకి చేతికి అందుబాటులో ఉంటుంది. పైన వేసినటువంటి స్పాంజ్ షీట్ మురికి అయినప్పుడు ఇది జస్ట్ పైనే వేసాం కాబట్టి easy to remove and easy to washable అనమాట. Thank you so much for watching.